Audio Jungle.
లేస్తాం. ఇక కొంతమంది ఈ మధ్యన ఆ పార్టీల అళ్ళకెళ్ళి ఇళ్ళకెళ్ళి వచ్చి జమైన ఉమ్మాజకాయలు కూడా తయారైనారు. ఇక వాళ్ళ నోటికైతే హద్దు లేదు, మనుషులకు బుద్ధి లేదు. చూస్తున్నారు మీరు, ఇదివరకు కూడా ఇదే నరకుడు, నేను గుర్తు చేస్తున్నా మీకు. ఇక వచ్చి నరకుడు ఎట్లా అంటే కూడా బాహుబలి వచ్చినట్టు, బాహుబలి నీ బొందబలి. ఇప్పుడు ఇదివరకు పార్టీలో ఉంటివి, ఆ పార్టీ అడ్రస్ లేకుండా నువ్వే చేస్తేవి. అప్పుడు ఇట్లే నరకుడు, ఏయ్ మేము కేసీఆర్ పార్టీని తుడిచిపెడతాం. ఆ పార్టీ అయిపోయింది, ఆ దుకాణం చదువుకొని చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు తట్టబుట్ట చదువుకొని అవతలకి వెళ్ళిపోయినరు. ఇక దిక్కులేకిన్లో వచ్చి మళ్ళీ ఇక్కడ అవే డైలాగులు. ఆలోచించుకోవాలా మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆలోచించుకొని మనమేంది, మన బతికేంది, మన లెక్కేంది. బ్లాక్మెయిల్ చేసుకుంటూ బతికేటోళ్ళు కూడా ఇవాళ కేసీఆర్ గారి గురించి మాట్లాడతా అంటే ఆలోచించుకొని మాట్లాడితే మంచిది వారు కూడా. ఇక చెప్పాలంటే చాలు, ఎంత విచిత్రమైన మనుషులు అంటే కాంగ్రెస్ పార్టీలో నిరాశ నిస్పృహలు ఎట్లున్నాయంటే, మొన్న ఇక్కడనే ఇక్కడనే ఇదే సమావేశ మందిరంలో కేసీఆర్ గారు రాష్ట్ర పార్టీ నాయకులందరినీ కూడా పిలిచి రెండవ తారీఖు నాడు ప్రగతి నివేదన సభ ఉంది, దానికి తయారు కాండి అని చెప్పి అందరికీ ఆదేశాలు ఇచ్చినారు. ఆ సభకు సంబంధించిన ప్రచార సామాగ్రిని ఇక్కడ బాక్సుల్లో పెట్టి ఒక్కొక్కరి నియోజకవర్గానికి సంబంధించి పంపించినారు. గాడ బయట పెడితే ఆ హాల్లోకి వెళ్ళి అందరూ ఒక్కొక్కరు తీసుకొని పోయినారు. దానికి తెల్లారో కూడా అంటాడు, అందులో ఒక్కొక్క కోటి రూపాయలు పెట్టి పంపించాడు. అంటే నేనన్నా నిన్న అవరవారి కరెక్టే, ఈ డబ్బాలలో నోట్లు పెట్టుడు, సంచులలో నోట్లు పెట్టుడు నీకు తెలిసినంత బాగా ఎవరికి తెలియదు ఈ రాష్ట్రంలో. ఇక్కడ ఆ చిల్లర పనులు మీకు మాత్రమే, అలా పిహెచ్డీలు డాక్టరేట్లు చేసిన వాళ్ళు మీరు, కార్లలో నోట్ల కట్టలు కాల్చుకొని దొరికిపోయిన వాళ్ళు మీరు, మీ పక్కనే కదా కానీ కోదాడ దగ్గరనో ఎన్నో సూర్యాపేట దగ్గరనో వాళ్ళు ఇలా మాట్లాడతారు పెద్ద పెద్ద గొంతులు. గమ్మత్తు, ఎంత విచిత్రమైన మనుషులు అంటే మర్చిపోయిన అనుకుంటున్నారు అందరూ. సడన్గా వీళ్ళేదో హిమాలయాలకి వెళ్ళి ఇప్పుడే దిగొచ్చిన సర్వసంగ పరిత్యాగుల్లాగా ఒక్కొక్కడు మర్చిపోయినారు అప్పుడే అందరు. ఇది డిజిటల్ జమానా, అందరి బొమ్మలు ఉన్నాయి, ఎవరి బొమ్మలు ఎవరు మర్చిపోలే, అందరి బొమ్మలు ఉన్నాయి. ఎప్పుడు రీల్ తిరగాలనో తిరుగుతుంది, ఎప్పుడు ప్రజలు ఇబ్బల గొడవలను పలగొట్టి మళ్ళీ చూపెడతారు, అది నాకు విశ్వాసం ఉంది.
ఇక రెండవ విషయం, కొంగర కలాన్లో నిర్వహించబోయే సభకు సంబంధించి కేసీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు పదహారు వందల ఎకరాలలో ఇరవై ఐదు లక్షల మందితో భారీ బహిరంగ సభను నిర్వహించి ప్రగతి నివేదన నాలుగు సంవత్సరాల నాలుగు నెలల్లో మేము చేసిన అభివృద్ధిని ప్రజలకు చెప్తామని వాళ్ళు అన్నారు. అప్పుడు మేము ఒక పద్ధతి ప్రకారం లెక్క వేసి ఇరవై ఐదు లక్షల మందిని తీసుకురావాలంటే రెండున్నర లక్షల వాహనాలు కావాలి. రెండున్నర లక్షల వాహనాలకు సరాసరిగా ఐదు వేల రూపాయలు రవాణా ఛార్జీలు లెక్కగట్టిన నూట ఇరవై ఐదు కోట్లు కేవలం రవాణా సౌకర్యాలకే నిధులు అవసరము. ఇరవై ఐదు లక్షల మందిని తరలిస్తే దాదాపుగా నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. మొత్తానికి ఇరవై ఐదు లక్షల మంది, రెండు లక్షల యాభై వేల వాహనాలు, ఐదు వందల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి తెస్తున్నారో ప్రజలకు వివరించమని మేము అడిగినాం. అదే కాకుండా టీఆర్ఎస్ ఆఫీస్లో మీరు పెట్టుకున్న సమావేశం సందర్భంగా ఒక్కొక్క ఎమ్మెల్యేకు బాక్సులో కోటి రూపాయలు పెట్టించిండ్రు. ఆ కోటి రూపాయల బాక్సులను గన్మెన్లు మోసుకొని వెళ్ళిండ్రు. మీరు ఎన్నికల సామాగ్రి ఇచ్చినామని మీరు చెప్పిండ్రు. ఆ బాక్సులో రెండు నుంచి మూడు వేల రూపాయలకు మించి ఎన్నికల సామాగ్రి పట్టదు. అంత చిన్న ఎన్నికల సామాగ్రికి మీ ఎమ్మెల్యేలు ముత్తిరెడ్డి యాదగిరి, రాజేందర్ రెడ్డి, కిషన్ రెడ్డి, ప్రకాష్ గౌడ్ గారు ఎగబడి ఎగబడి అందుకోవాల్సిన అవసరం ఉందా? వందల కోట్ల ఆస్తిపరులైన మీ శాసనసభ్యులు ఎగబడి ఆ డబ్బాలను ఎత్తుకెళ్తున్నారంటే అందులో ప్రతి వ్యక్తికి కొంగర కలాన్లో నిర్వహించబోయే సభకు తాగడానికి, తినిపించడానికి, బీరుకు, బిర్యానీకి నియోజకవర్గానికి కోటి రూపాయలు పం పంపిణీ చేసిండ్రు. ఈ పంపిణీని సంతోష్రావు అనే మీ రాజ్యసభ సభ్యుడు పర్యవేక్షణలో జరిగిందని చెప్పి మాకు పక్కా సమాచారం ఉండడంతో ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నించినాం, టీఆర్ఎస్ పార్టీని మేము అడిగినాం, నిలదీసినాం. ఈ అంశానికి సంబంధించి ఒక్క సమాధానం కూడా చెప్పకుండా కేటీఆర్ గారు మా మీద ఎదురుదాడి చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారికి లెక్కలు తెలుసు, ఏ డబ్బాలు ఎంత పడుతుందో అని. రాజకీయాల్లో లేకపోతే డబ్బాలలో ఎంత పడుతుందో తెలియదా? నువ్వు అమెరికాలో బాత్రూమ్లు కడుక్కునేటప్పుడు విద్యార్థి నాయకుడిగా నేను ఇక్కడ ఈ రాష్ట్రంలో చాలా ఎన్నికలు పార్టిసిపేట్ చేసిన, నేను ప్రత్యక్ష ఎన్నికలలో నేను చాలాసార్లు పోటీ చేసిన స్థానిక సంస్థల నుంచి ఎన్నికల సామాగ్రిని గోనె బస్తాలలో కట్టిస్తారు. చిన్న చిన్న కార్యకర్తలు చెప్తే వాళ్ళు తీసుకొస్తారు డీసీఎంలోనో ఆటోలోనో వేసుకొని. నోట్ల కట్టలు ఇస్తే ఎట్లిస్తారో నాకు తెలుసు, ఎందుకంటే మీ నాయన ఎట్లా పంపుతాడో మీ నాయన గురించి నాకు కొంత అవగాహన ఉన్నది. కేటీఆర్ గారు, నువ్వు అమెరికాలో బాత్రూమ్లు కడుగుతున్నప్పుడు మీ నాయన చేసిన రాచకార్యాలను దగ్గరికెళ్ళి నేను గమనించిన.
కాబట్టే నేను పక్కాగా మీ దగ్గరున్న వ్యక్తులు అందించిన సమాచారం మేరకే నేను మిమ్మల్ని ప్రశ్నించిన. ఇప్పుడు కూడా నేను మళ్ళీ అడుగుతున్న కేటీఆర్, నువ్వు తిట్టే నేను మళ్ళీ తిట్టి ఈ సమస్యను పక్కదోవ పట్టిద్దాం, దీన్ని ఇంతటితో వదిలేద్దామని చెప్పి కేటీఆర్ గారు ఏదైతే అనుకుంటున్నారో, నేను కేటీఆర్ గారు పన్నే పాచికలో పడదలుచుకోలే. నేను స్పష్టంగా కేటీఆర్ని అడుగుతున్నా, ఎందుకంటే ఆ సభకు మీరే ఇన్ఛార్జ్ అని చెప్పి మీ పార్టీ అధ్యక్షుడు చెప్పిండు. కాబట్టి కేటీఆర్ గారినే సూటిగా అడుగుతున్నా, ఇంకెవరిని అడుగుతలేను. ఇరవై ఐదు లక్షల మంది, రెండు లక్షల యాభై వేల వాహనాలు నిర్వహణ కోసం అవసరమయ్యే ఐదు వందల కోట్ల రూపాయలు మీ టీఆర్ఎస్ భవన్లో ఒక్కొక్క ఎమ్మెల్యేకు బాక్సులో పెట్టించిన కోటి రూపాయల గురించి మీరు వివరించండి, ప్రజలకు వివరణ ఇవ్వండి. నేను చేసిన ఆరోపణలు తప్పైతే ఎట్లా తప్పో మీరు చెప్పండి. ఆ డబ్బలో ఎంత సామాగ్రి పడుతుందో డబ్బులో పెట్టి చూపించండి. మీరు మీరు పత్రికలకు ప్రజలకు సమాధానం చెప్పండి. రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీకి మీరు చెప్తారా చెప్పరా పక్కన పెట్టండి. మీ మీద నిర్దిష్టమైన ఆరోపణలు వచ్చినప్పుడు ప్రజలకు వివరణతో కూడుకున్న అంశాలను వివరించకుండా
లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.